Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే మరో రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. ఈ రైతన్నల ఖాతాలోకి దీపావళి కానుకగా annadata sukibhava రెండో విడత 5000 ప్లస్ PM Kisan 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు కొత్త పథకాల ద్వారా 10,000 రూపాయలు, అలాగే 27,500 రూపాయలు ఈ పథకం ద్వారా అందించబోతున్నారు. మరి ఏ ఏ రైతులకు ఈ పథకం, ముందుగా ఏ ఏ జిల్లాల రైతులు ఈ పథకాలు అందుకోబోతున్నారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు ఈ పథకాలు వర్తింపజేస్తాయి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్, ఇక రైతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రైతుకు వెన్నుగా నిలుస్తున్నాయి. అయినప్పటికీ రైతు తీవ్ర నష్టాల్లో ఉన్నారు. అధిక వర్షాభావ ప్రభావం లేదా తీవ్ర వర్షభావం లోటు వల్ల కానీ, అలాగే పంటలు అనేక రకాల దిగుబడి సరిగ్గా లేకపోవడం, మార్కెట్లో గిట్టుబాటు ధర లేకపోవడం వంటి అంశాలతో రైతులు ఎప్పటికీ నష్టపోతూనే ఉన్నారు. ఆరుగాలం కష్టపడి పంటను సాగు చేసే రైతులకు ఎప్పుడూ అన్యాయమే. అలాంటి రైతులను ఆదుకునేందుకు ప్రవేశపెట్టిన పథకాలే annadata sukibhava పథకం, అలాగే PM Kisan. దీంతో పాటు ఈ పంటలు వేసే వారికి ప్రత్యేకంగా ప్రోత్సాహంతో మనకి 27,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. అయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadata sukibhava పథకం కింద మొదటి విడతలో 47 లక్షల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అయితే ఈసారి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన రైతుల సంఖ్య పెరగడంతో ఈ యొక్క పథకం యొక్క సంఖ్య కూడా భారీగా పెరగనుంది. అలాగే మనకి మొదటి విడతలో ఈ annadata sukibhava పథకం సంబంధించి డబ్బులు రాని వారికి రెండో విడతలో వస్తాయా, అలాగే వేరొకరి భూమి కొనుగోలు చేసిన వారి రైతుల పరిస్థితి ఏంటి, వారు ఎలా ఈ పథకానికి అర్హత సాధించాలి అనే డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ పథకంలో కనీసం 10 సెంట్లు భూమి కలిగిన రైతులు, అలాగే అటవీ భూమి సాగు చేస్తున్న హక్కుదారులు, భూమి లేని కౌలు రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అంతా అందజేస్తారు. ఇక మొదటి విడతలో మనకి annadata sukibhava పథకం కింద 5,000, PM Kisan Samman Nidhi పథకం ద్వారా 2,000, మొత్తం 7,000 అయితే వచ్చాయి. అలాగే మనకి దీపావళి కానుకగా రెండో విడతలో కూడా ఈ annadata sukibhava పథకం కింద 5,000, PM Kisan Samman Nidhi కింద 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే రెండో విడతలో కూడా అందబోతున్నాయి. ఈ పథకం అర్హతలో భార్య, భర్త, పిల్లల్ని ఒక కుటుంబంగా పరిగణిస్తారు. అలాగే పెళ్ళైన వారు ఉంటే మాత్రం వారిని మరొక కుటుంబంగా పరిగణిస్తారు. సాగు భూమిపై చట్టబద్ధంగా హక్కున్న వ్యక్తిని భూ యజమానిగా పరిగణిస్తారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాలు అందాలంటే ఈ క్రాప్ బుకింగ్ డేటా కంపల్సరీ అని వ్యవసాయ ఈ నేపథ్యంలో రైతులు తమ పంటను ఈ క్రాప్ బుకింగ్ చేయాలని రైతులైతే వ్యవసాయ అధికారులు కోరుతున్నారు. అలాగే ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి చేయాలని, దీంతో పాటు ఎన్పిసిఐ మొబైల్, దీంతో పాటు ఎన్పిసిఐ బ్యాంక్ లింక్, అలాగే మనకి ఈకేవైసీ కూడా రైతులు తప్పనిసరిగా చేసిన వారికి మాత్రమే ఈ annadata sukibhava పథకం అలాగే పంట పెట్టుబడులకు సంబంధించి సబ్సిడీ డబ్బులు కూడా వారి ఖాతాలో అయితే నేరుగా డీబీటీ ద్వారా ట్రాన్స్ఫర్ అయితే అవనున్నాయి. ముఖ్యంగా ఈ క్రాప్ బుకింగ్లో పంటల సాగు సమాచారం, ఆధార్ కార్డ్, అలాగే రైతు యొక్క మొబైల్ నెంబర్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తారు. మరోవైపు తీవ్ర వర్షాభావ పరిస్థితులు లేదా భారీ వర్షాల కారణంగా, తుఫానుల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం బీమా అయితే అందించి కొంతమేర ఉపశమనం కలిగిస్తుంది. మరి క్రాప్ ఇన్సూరెన్స్ చేసే సమయంలో రైతులు ఏ పంట వేశారన్న వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక రైతులు ఏ పంటలు అయితే సాగు చేస్తున్నో ఆ వివరాలను ఈ క్రాప్ లో నమోదు చేసుకోవాలని కూడా వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. ఇక మల్బారీ పట్టు పురుగులు సాగు చేసే రైతులకు భారీగా ఏపీ ప్రభుత్వం సబ్సిడీ అయితే అందించనుంది. మల్బారీ సాగుకు ఒక్కో యూనిట్కు 30,000 కాగా ఎస్సీ ఎస్టీ రైతులకు 27,500, మిగిలిన రైతులకు ఇక ఎస్సీ ఎస్టీ రైతులకు 27,000, మిగిలిన రైతులకు 25,000 కింద రాయితీ అయితే అందించనుంది. ఈ విధంగా మనకి దీపావళి పండుగ కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పథకానికి సంబంధించి నిధులైతే విడుదల కాబోతున్నాయి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించే ఈ పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా సరే మీకేమైనా డౌట్స్ ఉంటే దగ్గరలోని రైతు సేవా కేంద్రాలు లేదా గ్రామ సచివాలయాలను సంప్రదించి తగిన డాక్యుమెంట్స్ అయితే సిద్ధం చేసుకోవాలి. ఇక మూడో విడత కూడా రాబోతుంది. మూడో విడత రావాలంటే ఖచ్చితంగా రెండో విడత వచ్చి ఉండాలి. రెండో విడత మీకు డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మొదటి విడతలో డబ్బులు అయితే పడి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ స్కీమ్కి సంబంధించి ప్రతి విడతలో మీరు డబ్బులు అయితే పొందొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadata sukibhava పథకం, అలాగే ఈ క్రాప్, అలాగే పంట సబ్సిడీకి సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ముఖ్యంగా ఏ పంటను ఎక్కువగా పండిస్తారో, అలాగే annadata sukibhava మొదటి విడత డబ్బులు మీరు అందుకున్నారో లేదో కింద కామెంట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.